ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రోజు సాయి సందేశం. తల్లి, నువ్వు చాలా అదృష్టవంతుడివి. నిజంగానే నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీలో ఏదో ఒక శక్తి దాగి ఉంది. కానీ నువ్వు దుర్బుద్ధి గల ఒక వ్యక్తి తిరుగుతూ ఉన్నాడు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు అలా వస్తున్నాడు, ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే ఈరోజు ఈ చిన్న కథ ద్వారా విందాం రండి. అసలు బాబా ఏం చెప్పబోతున్నారో మన కోసం ఈరోజు ఏం సందేశం చెప్తున్నారు. అనగనగా ఒక అందమైన చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో భీమయ్య అనే మతిమరుపు పాలేరు ఉండేవాడు. అతను ఏదైనా విషయాన్ని అప్పటికప్పుడు మర్చిపోయేవాడు. భీమయ్యకు తండ్రి రామయ్య, తల్లి లక్ష్మి ఉండేవారు. ఒకరోజు రామయ్య లక్ష్మితో, నీ కొడుకు మారుతాడని నాకు నమ్మకం లేదు. ఇప్పుడే ఇలా ఉంటే అసలు ముందు ముందు ఇంకెలా ఉంటాడు అని అంటాడు లక్ష్మితో. లక్ష్మి అంటుంది, మెల్లగా నేర్చుకుంటాడు, అన్నీ ఎలా చేయాలి అని నేర్చుకుంటాడు. వాడు ఎప్పటికైనా బాధ్యత నేర్చుకోవాలనే చెప్పి నేను చేస్తున్న బర్రెల వ్యాపారాన్ని వాడి చేతిలో పెట్టాను. బర్రెల్ని కాయడం కూడా ఒక పెద్దగా బాధ్యతగా గ్రహించాలి. ఈ పనిలో కూడా వాడి మతిమరుపు ప్రదర్శిస్తే ఇంక మనకి నష్టమే కనిపిస్తుంది లక్ష్మి అంటాడు. వీడి తింగరి వేషాలకి బర్రెలు ఎన్ని కష్టాలు పాలవుతాయో అని భయంగా ఉంది లక్ష్మి అంటాడు. మీరు ఆపుతారా? మన కొడుకు మీద మనకే నమ్మకం లేనప్పుడు బయట వాళ్ళు ఎలా నమ్ముతారు చెప్పండి? ఒకవేళ మన కొడుకు తెలివి తక్కువ వాడైనా దానిని మనం సమయ సమర్థిస్తూ బయట వాళ్ళ దగ్గర మాట్లాడాలి. అలా మాట్లాడలేకపోతే మనతో పాటు బయట వాళ్ళు కూడా మన కొడుకుని చేతకాని వాడేలాగా చూస్తారు. అవును, ఇలా చెప్పేవాడిని ఎట్టా తయారు చేశారు అని కూడా అంటారు. ఈరోజు బర్రెలు తీసుకెళ్ళాడు, ఏం కనకరించి వస్తాడో ఏంటో. ఎంతలో రామయ్య ఇంటికి వచ్చి వచ్చిన శేఖర్, భీమయ్య ఎక్కడున్నాడు, వచ్చాడా భీమయ్య అని శేఖర్ అడుగుతున్నాడు. ఈ ప్రపంచంలో వాడికి స్నేహితులా మెలిగేవాడు ఎవడైనా ఉంటే అది నువ్వే. అయినా వాడిలో ఏముందిరా, వాడితో స్నేహం చేస్తున్నావు? రేపొద్దున్న వాడి మతిమరుపుతో నీ మతిని కూడాను పోగొట్టగలడు, జాగ్రత్త. అలా ఏం లేదులే బాబాయ్, మతిమరుపు అన్నమాట తప్పించి వాడు చాలా మంచోడు. నేను ఎవరితో స్నేహం చేయకుండా వాడితో స్నేహం చేస్తున్నాను అని అంటే దానికి కారణం వాడి మంచితనమే. చూసారా శేఖర్ మన భీమయ్యని ఎలా పొగుడుతున్నాడో. మీరు ఉన్నారు, వాడిని ఎప్పుడూ తిట్టిపోస్తారు. మీరు ఇద్దరూ ఒకటయ్యాక నేనేం మాట్లాడతాను, కానివ్వండి. అలా రామయ్య లక్ష్మి నవ్వుకుంటూ ఉన్నారు. ఇప్పుడే వాడు బర్రెల్ని మేతకు తీసుకొని వెళ్ళాడు. అలా శేఖర్ భీమయ్య దగ్గరికి వెళ్ళాడు. రేయ్, నువ్వు ఎక్కడున్నావురా? సరే, నేను కూడా నీతో అలా వస్తాను. నాకు పనేమీ లేదురా, అందుకే నీ దగ్గరికి వచ్చాను. సరే పద వెళ్దాం. అటుగా వస్తున్న రాంబాబుని చూసి మళ్ళీ మర్చిపోయాను. ఆ రాంబాబు నాకు తన పొలంలో ఉన్న పనిముట్లు తీసుకొని రమ్మన్నాడ్రా, నేనేమో తప్పకుండా తీసుకొస్తాను అని చెప్పి మర్చిపోయాను. నా మీద అంత గట్టిగా అరుస్తాడో ఏంటో ఇప్పుడు. ఒక పని చేయి, ఇలా చెప్పు, దారిలో ఒక ముసలమ్మ కనిపించింది, ఆవిడిని ఆసుపత్రికి తీసుకువెళ్ళాను, అందుకే నీ పనిముట్లు తీసుకురాలేకపోయాను అని చెప్పు. అలాగే భీమయ్య అనుకున్నట్లుగానే రాంబాబుకి చెప్పాడు. దానికి రాంబాబు ఏమీ అనలేక అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అవును, ఏదైనా విషయం నువ్వు మర్చిపోతావు కదరా, మరి ఆ రాంబాబు నిన్ను పనిమిట్ పనిముట్లు తీసుకొని రమ్మన్నాడని ఎలా గుర్తుంది అసలు అని అడుగుతాడు. నాకు మతిమరుపు ఉన్నమాట నిజమే, కానీ ఏదైనా సంబ ఆ సంబంధించిన వ్యక్తులను కానీ స్థలాన్ని కానీ కనిపిస్తే ఇట్టే గుర్తొచ్చేస్తుంది. అయితే నువ్వు నిజంగా అదృష్టవంతుడివే. ఆ దేవుడు నీకు మతిమరుపుతో పాటు ఎలా ఆ మతిమరుపుని ఎలా జయించాలో అన్న శక్తి కూడా నీలో ఇచ్చాడు. ఏం చేస్తావో ఏంటోరా, ఈ మ ఈ మతిమరుపు వల్ల అన్ని కష్టాలే ఎదురవుతున్నాయి నాకు. నీకు మతిమరుపు అన్న మాట నిజమే, కానీ నువ్వు సమయస్ఫూర్తితో, నేర్పుతో, ఆ సమయానికి తగ్గట్టుగా మాటలతో నీలో ఉన్న లోపాన్ని పూడ్చిపెట్టేయచ్చురా. నీకు అర్థం అవుతుందా నేను చెప్తుంది? ఆ, బాగా అర్థమైందిరా. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు భీమయ్య బర్రెల్ని తోలుకుంటూ అడవికి వెళ్ళాడు. అక్కడ పచ్చగా చాలా గడ్డి ఉంది. ఈ గడ్డిని బర్రెలు తింటాయిలే అని కొంత దూరం వెళ్ళి ఒక చెట్టు కింద పడుకున్నాడు.
పడుకొని లేచి ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడ విషయం ఏంటంటే, నిద్ర లేచాక తన బర్రెల్ని మేతకి తీసుకొని వచ్చాడు అని అన్న విషయాన్ని మర్చిపోయాడు. అడవిలో బర్రె బర్రెల్ని మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోయాడు. అరే భీమా, బర్రెలు ఎక్కడ్రా? అది అక్కడ అలా అంటే, మర్చిపోవడం ఏంట్రా? అది నేను మర్చిపోయలేదు నాన్న. మర్చిపోవడం ఏంట్రా, మర్చిపోలేదంటున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇప్పుడు అవే మన జీవనాధారం. పద, ఇద్దరం కలిసి వెళ్దాం. అదృష్టవశాత్తు ఆ రోజు రాత్రి రామయ్య భీమయ్య అడవికి కలిసి వెళ్ళేసరికి బర్రెలు అక్కడే ఉన్నాయి. ఇక అదే ఊరి అదే ఊరి రాఘవయ్య అనే ఒక దుర్బుద్ధి గల వ్యక్తి ఉన్న ఉన్నాడు. అతడు ఊరిలో అందరి దగ్గర నుంచి మంచి వ్యక్తిలా నటించేవాడు. కానీ రాత్రి ఊరిలోకి పులులు వచ్చి బర్రెల్ని గొర్రెల్ని అడవిలోకి తీసుకుని వెళ్ళి చంపేస్తున్నాయని అందరినీ నమ్మిస్తూ ఉండేవాడు. కానీ దీని వెనక ఉన్న నిజం భీమయ్యకి తెలుసు. ఒకరోజు భీమయ్య, శేఖర్, అటుగా చూసావా, ఎవరు వస్తున్నారు? మన రాఘవయ్య కదా. నిన్న రాత్ర ఒక సంఘటన జరిగింది. నేను నిన్న సాయంత్రం అడవిలోకి బర్రెల్ని తీసుకురావడం మర్చిపోయాను. నాన్నకు అది తెలిస్తే ఎక్కడ తిడతాడో అని నేను ఎవ్వరికి చెప్పకుండా అడవిలోకి వెళ్ళాను. కొంత దూరం వెళ్ళాక ఏదో శబ్దం వస్తుందని భయపడి ఓ చెట్టు దగ్గర దాక్కొని ఉన్నాను. ఇంతలో అటుగా వస్తున్న రాఘవయ్య అని చూసి అలాగే ఉండిపోయాను. అవునా, రాఘవయ్య ఆ సమయంలో ఏం చేస్తున్నాడు? అక్కడ మన ఊర్లో బర్రెలు పోవటానికి కారణం అడవిలో ఉన్న పులి కాదురా, పులి వేషం వేసుకుంటున్న రాఘవయ్య. రోజు రాత్రి రాఘవయ్య పులివేషం వేసుకొని ఊరి మీదకు వచ్చి బర్రెల్ని గొర్రెల్ని తీసుకొని పోతున్నాడు, దుండగులకు అమ్ముతున్నాడు. ఒరేయ్, నీకు మతిమరుపు కాదురా, ఇదంతా ఎలా గుర్తుంది? మతిమరుపుతో పాటు దేవుడు నాకు ఇంకో వరం ఇచ్చాడని చెప్పాను కదా. జరిగిన సన్నివేశాన్ని మర్చిపోతానేమో కానీ ఆ సన్నివేశంలో ఉన్న వ్యక్తి కనిపిస్తే ఆ మొత్తం గుర్తొచ్చేస్తుందని చెప్పాను కదా. కానీ గొప్ప నిజాన్ని కనుక్కున్నావురా. నీకు తెలిసిన విషయం ఇప్పుడు ఈ ఊర్లో ప్రజలకు చెప్తే ఎవ్వరూ నమ్మరు. ఎందుకంటే రాఘవయ్య చాలా మంచి వ్యక్తిగా మెలుగుతున్నాడు. ఒకవేళ మనం చెప్పినా కూడాను ప్రజలు ఆ మాటను కొట్టి పారేస్తారు. ఎందుకంటే ఈ భీమయ్యకు మతిమరుపు ఉంది, వీడి మాటలు మనం ఎలా నమ్ముతాము అని.
అయితే వదిలేద్దామా ఇది, ఈ మాట ఇంతటితో? నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. బుర్రకి ఏ ఆలోచన తట్టడం లేదు. నాకు ఆలోచన వచ్చిందిరా. ఏంటది? మనం కూడా రాఘవయ్యలాగే పులివేషం వేసుకొని రాఘవయ్య వచ్చే సమయానికి శబ్దం చేస్తే దారిలో ఉందాం. ఇంకా అంతే, నిజంగా పులి వచ్చిందని అనుకుని భయపడిపోతాడు. అలా శేఖర్ భీమయ్య అనుకున్నట్లుగానే ఆ రాత్రి ఒక చెట్టు దగ్గర ఉన్నాడు. ఆ సమయంలో పులివేషం వేసుకొని అటుగా వస్తున్న రాఘవయ్యను చూసి శేఖర్ భీమయ్య ఇద్దరూ పులిలాగా అరవటం ప్రారంభించారు. ఆ శబ్దం విని రాఘవయ్య కళ్ళు తిరిగి పడిపోయాడు. శేఖర్ భీమయ్య ఇద్దరూ రాఘవయ్యని తీసుకొని రచ్చబండ దగ్గర తీసుకొని వెళ్ళారు. మొహం మీద నీళ్లు కొట్టి రాఘవయ్యని లేపారు. రాఘవయ్య, నేను ఎక్కడున్నాను? నేను ఎక్కడకు వచ్చాను? అసలు లేచేసరికి చుట్టూ జనాన్ని చూసి అసలు నాకేమైంది, నేనెందుకు ఇక్కడ ఉన్నాను అని అడుగుతాడు. నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు నువ్వే చెప్పాలి, ఎందుకంటే నిజం నీకే తెలుసు కాబట్టి. నిజమా? ఏం నిజం? నీ నిజ రూపం నేను కనిపెట్టాను. నువ్వు చేసిన తప్పు ఒప్పుకో. నువ్వు ఏం తప్పు చేశావో ప్రజల ముందు చెప్పు. నువ్వు చెప్తావా లేక నన్ను చెప్పమంటావా? దానికి రాఘవయ్య తలదించుకొని తాను చేసిన తప్పంతా ప్రజల ముందు ఒప్పుకున్నాడు. రాఘవయ్య, నీ నోటితో నువ్వే నిజం చెప్పావు. నువ్వు ఇలా చేస్తావని ఎవ్వరూ ఊహించలేదు. నీకు ఇంకొక అవకాశం కూడా ఇస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి తప్పు చేయకు. అలాగే ఊర్లో ఎవరికి బర్రెలు గొర్రెలు పోయాయో వాళ్ళు పోగొట్టుకున్నవి అంత విలువ చేసే డబ్బుల్ని వాళ్ళకి ఇవ్వాలి, సరేనా అని అంటాడు. అయ్యా సభాష్ భీమయ్య, అందరూ చూసారా మతిమరుపుడు అని అందరూ భీమయ్యని అంటూ ఉండేవాళ్ళు. కానీ భీమయ్యే ఆ మతిమరుపు ఉండటం వల్లే ఈ నిజాన్ని బయట పెట్టగలిగాడు. అందుకే ఎవ్వరిని ఎప్పుడూ కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. భీమయ్య చేసిన ధైర్యం ఈ ఊళ్ళో ఎవరికైనా ఉందా? లేదు కదా. అలాంటప్పుడు భీమయ్యని తక్కువ చేసి మాట్లాడే హక్కు కూడా లేదు అని సర్పంచ్ అన్న మాటలు అవి. ప్రజలు తలదించుకున్నారు. ఈ కథలో నీతి ఏంటి అంటే, ప్రతి వ్యక్తిలో ఏదో ఒక లోపం అనేది ఉంటుంది. ఆ లోపం మనకే వచ్చిందని మనం బాధపడుతూ కూర్చోకూడదు.
మనలో ఉన్న లోపాన్ని పోగొట్టుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎవరో ఏదో అన్నారని బాధపడుకుంటూ కూర్చుంటే వాళ్ళు అలా అనటానికి కారణం ఏంటి అని నిదానంగా ఆలోచించి నీ సమస్యకి నువ్వే పరిష్కారం వెతుక్కోవాలి. నేర్పుతో ఆ సమస్యను పరిష్కరించుకోవాలి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.